మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతారం వద్ద నాలుగు వందల తొమ్మిది ఎకరాల భూమిని రైల్వే మెయింటెనెన్స్ డిపో ఏర్పాటుకు ఉచితంగా బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ మాట్లాడుతూ పన్నెండు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సలహాదారు వేం నరేందర్ రెడ్డి సానుకూలంగా స్పందించి బదిలీ చేయించారని కృతజ్ఞతలు తెలిపారు. ఫిబ్రవరిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా భూమి పూజ చేయిస్తామని చెప్పారు. ఈ మెగా డిపో ఏర్పాటుతో నిరుద్యోగ యువతకు ఉపాధి, జిల్లా అభివృద్ధి జరుగుతుందని అన్నారు. నియోజకవర్గంలో ఐదు వందల కోట్లతో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, మహబూబాబాద్ మున్సిపాలిటీలో మరో డెబ్బై కోట్లతో పలు పనులు చేపడతామని తెలిపారు. పట్టణంలో రహదారుల నిర్మాణం కూడా చేపడతామని ఎమ్మెల్యే మురళీ నాయక్ పేర్కొన్నారు.
ఈ railway mega over halting maintenance depot ఏదైతే ఉందో ఒక ఆరు నెలల పోరాటం. ఆరు నెలల క్రితం జూన్ మొదటి వారంలో హిందుస్థాన్ టైమ్స్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, ఒక పేపర్ ప్రకటన. మనకు కాజీపేట నుంచి మహబూబాబాద్ వరకు ఒకటి ఎంఓహెచ్ ఒకటి స్టార్ట్ చేయబోతున్నాం, అదొక మంచి పరిణామం అని చెప్పేసి ఎప్పుడైతే ఆ పేపర్ ప్రకటన వచ్చిందో ఆ ప్రకటన ఒక మిత్రుడి ద్వారా నాకు చేరింది.